అత్తయ్య గారిని నేనెందుకు మోసం చేయాలనుకుంటాను, నేను ఇచ్చింది అసలైన మణిహారమే అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. దాంతో రమాదేవి కోపంగా, నోరు ముయ్యవే, ఎవరే నీకు అత్తయ్య? నాకు మణిహారం అంటే ఇష్టమని తెలిసి ఈ నకిలీ హారాన్ని నాకు అంటగట్టి నా కొడుకుని పెళ్లి చేసుకోవాలని చూస్తావా, నన్ను ఇంత మోసం చేస్తావా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, అత్తయ్యగారు నేను నిజమే చెప్తున్నాను, అది నిజమైన మణిహారమే అని చెప్పి రోజా ఎంత మొత్తుకున్నా వినిపించుకోకుండా ఇక రమాదేవి రోజా మీద మండిపడుతూ ఉంటుంది. దీంతో ఏంటి వదిన మాటలు, దాన్ని మెడ పట్టుకుని బయట గెంటేక అని చెప్పి రమాదేవి వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి, నీతో ఏంటే నాకు మాటలు, నడవ్వే బయటకు, నీలాంటి దాన్ని అసలు నా ఇంటి గడప కూడా తొక్కనివ్వకూడదు అంటూ రోజా మెడ పట్టుకొని ఈడ్చుకొచ్చి గేట్ అవతలికి నెట్టి పడేస్తుంది. ఈ నకిలీ హారం నాకెందుకే అంటూ అలా ఆ హారాన్ని రోజా మొగ్గాన విసిరి కొడుతుంది. ఇక దాంతో చామంతి తన అక్కని గెంటేయడంతో బాధపడుతూ మనసులో, అక్క దయచేసి నన్ను క్షమించక్క, ఒక విధంగా నీకింత అవమానం జరగడానికి కారణం నేనే, కానీ ఆ మణిహారం ఎట్టి పరిస్థితుల్లోనూ నా చేయి జారిపోకూడదు, దాన్ని కాపాడడం నా కర్తవ్యం. అలాగే నువ్వు మన స్థాయిని మర్చిపోయి అరుణ్ బాబుని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు. ఈరోజు కాకపోతే రేపైనా నువ్వు ఆడింది మోసమని మేడంకి తెలుస్తుంది. అప్పుడు పరిస్థితులు ఇంకా దారుణంగా ఉంటాయి. అందుకే నువ్వు బాగుండాలని నేను ఇదంతా నీకోసమే చేశానక్క అని చెప్పి చామంతి మనసులో అనుకుంటుంది. ఇక అలా రమాదేవి రోజాని గెంటేయడంతో రోజా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత రమాదేవి వాళ్ళ వదిన రమాదేవి దగ్గరికి వచ్చి, వదిన నువ్వు మాకు ఒక మాట ఇచ్చావు, ఒకవేళ అరుణ్ పెళ్ళి ఆ రోజాతో ఆగిపోతే నా కూతురికి అరుణ్కి పెళ్లి చేస్తానని మాట ఇచ్చావు, ఆ మాట సంగతి ఏంటని చెప్పి అంటూ ఉంటే రమాదేవి వాళ్ళ అన్నయ్య కూడా, అవును రమా, దీక్షకి అరుణ్కి పెళ్లి చేస్తానని నాకు మాటిచ్చావు, మర్చిపోయావా అని చెప్పి అంటూ ఉంటే, ఆ మాట నేను మర్చిపోలేదన్నయ్య, అరుణ్కి దీక్షకి పెళ్లి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో మామ్ అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. అవును, నేను రోజాతో నీ పెళ్ళి ఆగిపోతే దీక్షకు నీకు పెళ్లి చేస్తానని మా అన్నయ్యకి మాటిచ్చాను. అసలు ఆ మణిహారం కోసమే రోజాని నా కోడలుగా చేసుకోవాలనుకున్నాను, అంతేకాని తనేదో అందగత్తె అని ఇష్టపడి కాదు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళకు మాటిచ్చిన ప్రకారమే అనుకున్న ముహూర్తానికి మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరుగుతుందని చెప్పి రమాదేవి చెప్పడంతో, మామ్ అలా ఎలా నువ్వు రోజాని కాదని దీక్షతో నా ఎంగేజ్మెంట్ చేస్తావు మామ్, నాకు రోజా అంటే ఇష్టం అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి, నువ్వు ఆ రోజాని ఇష్టపడచ్చు, కానీ అది నన్ను మోసం చేసింది. కాబట్టి ఎట్టి పరిస్థితులను అటువంటి మోసగత్తే నా ఇంటి కోడలు అవ్వడానికి నేను అస్సలు ఒప్పుకోను. నా అన్న కూతురు దీక్షతోనే నీ పెళ్లి జరుగుతుంది. ఇది మామ్ నిర్ణయం, కాదంటావా అని చెప్పి, కాదనగలిగే ధైర్యం నీకుందా అని చెప్పి అరుణ్ మీద రమాదేవి మండిపడ్డంతో ఇక అరుణ్ ఏం మాట్లాడలేక తలదించుకుంటాడు. ఇక దాంతో చామంతి చూస్తుంటే పెద్దబాబు కూడా అక్క మీద ప్రేమను పెంచుకున్నట్టున్నారు పాపం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నీతో దీక్ష పెళ్లి జరిపిస్తాను, రాజుగారి మనవరాలు ఎక్కడుందో వెతికి పట్టుకొని నా చిన్న కొడుక్కి తనకి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అరుణ్ దీక్షల ఎంగేజ్మెంట్ని రమాదేవి దగ్గరుండి జరిపిస్తుంది. అరుణ్ దీక్ష ఇద్దరు కూడా దండలు మార్చుకుంటారు. ఇక అరుణ్కి ఎంత మాత్రం ఈ పెళ్లి ఇష్టం లేనప్పటికీ రమాదేవి మాట కాదనలేక దీక్ష మెడలో దండ వేసి అలా నిశ్చితార్థాన్ని పూర్తి చేసుకుంటాడు. రమాదేవి అన్న వదిన ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న చామంతి పాపం అక్కకి ఈ విషయం చెబితే తట్టుకోగలదా? ఎలాగైనా సరే ఈ విషయం తెలిసేలాగా చేసి ఇక మీదటైనా ఈ ఇంటి కోడలు అవ్వాలనే ఆశను వదులుకోమని చెప్పాలి అంటూ వెళ్ళి రోజాకి ఫోన్ చేస్తుంది. అక్క ఎక్కడున్నావక్క అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటే అప్పుడు రోజా, ఎందుకు ఫోన్ చేసావే? నేను చచ్చానో బతికానో తెలుసుకోవాలని ఫోన్ చేసావా? రోజా ఇక్కడ అంత సులువుగా ప్రాణాలు తీసుకోవాలని అనుకోదు. నేను ఒకరిని చంపే రకాన్నే కానీ చచ్చే రకం కాదు అని చెప్పి అంటూ ఉంటే, ఆ విషయం నాకు తెలుసక్క, ఇంతకీ నువ్వు ఎక్కడున్నావో చెప్పు అని అంటూ ఉంటే, నేను హాస్టల్లో ఉన్నాను. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? నువ్వు కోరుకున్నట్టుగానే నన్ను మెడ పట్టుకుని బయట గెంటేశారు కదా. అవును, ఇంతకీ అసలు అసలైన మణిహారం ప్లేస్లోకి డూప్లికేట్ హారం ఎలా వచ్చింది? నిజం చెప్పవే, ఇదంతా నువ్వే చేసావు కదా అని చెప్పి చామంతిని రోజా నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, లేదక్క, అయినా నువ్వంత పకడ్బందీగా లాక్ వేసుకుంటే నేను ఎలా దాన్ని తెరవగలుగుతాను, హారాన్ని తీయగలుగుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరైతే ఆ హారం ఎలా మారిపోయినట్టు? ఒకవేళ ఆ రమాదేవియే నన్ను కోడలుగా చేసుకోవడం ఇష్టం లేక కావాలనే హారాన్ని మార్చేసి నాటకం ఆడుతుందా? ఒకవేళ అదే కనుక జరుగుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రమాదేవిని విడిచిపెట్టను అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. అక్క, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటికైనా ఇవన్నీ వదిలేసే. అక్కడ అరుణ్ బాబుకి దీక్షకి ఎంగేజ్మెంట్ పూర్తయిపోయింది, త్వరలో పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నారు. ఇకపై నువ్వు అరుణ్ బాబు మీద ఆశలు పెంచుకోవడం మంచిది కాదు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఇక అప్పుడు రోజా ఎంగేజ్మెంట్ పూర్తయిందని తెలియగానే కోపంతో రగిలిపోతూ, ఏంటి అరుణ్కి దీక్షకి ఎంగేజ్మెంట్ జరిపించిందా ఆ రమాదేవి? ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ పెళ్ళి నేను జరగనివ్వను. ఎలాగైనా సరే నేనే ఆ ఇంటికి పెద్ద కోడల్ని అవుతాను, అరుణ్కి భార్యనవుతాను. నాకు కావాల్సింది ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు. ఇప్పటి వరకు నాకు ఏదైనా దక్కాలంటే నేను ఏం చేశానో చూస్తారు. ఇకపై నాకు దక్కని దానికోసం నేను ఏం చేస్తానో చూస్తారు. వెయిట్ అండ్ సీ అంటూ రోజా అంటూ ఉంటుంది. ఇక అలా రోజా ఫోన్ పెట్టేగానే చామంతి కంగారు పడిపోతూ, అసలు అక్క ఇంకా అరుణ్ బాబు మీద ఆశలు ఎందుకు పెంచుకుంటుందో అర్థం కావట్లేదు. ఎంత చెప్పినా అర్థం చేసుకోవడం లేదు. అక్కలో మార్పు ఎప్పుడు వస్తుందో ఏంటో అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ చామంతి దగ్గరికి వస్తాడు. చామ్, హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది చామ్, ఆ పెద్దాయనకి ఆపరేషన్ పూర్తయిందట, కానీ పల్స్ పడిపోతుందని, ఆయన బతకడం కష్టమని డాక్టర్లు అంటున్నారు. వెంటనే మనం బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటూ ఉంటే, పద డ్రైవర్ బాబు అంటూ చామంతి కూడా ప్రేమ్తో కలిసి హాస్పిటల్కి వస్తుంది. తర్వాత ప్రేమ్ చామంతితో, చామంతి నువ్వు ఇక్కడే కూర్చో, డాక్టర్తో మాట్లాడొస్తానని చెప్పి ప్రేమ్ వెళ్తాడు. ఇక ఆ తర్వాత ప్రేమ్ డాక్టర్లతో మాట్లాడుతూ ఉండగా డాక్టర్లు, సార్ మీరు చెప్పినట్టుగానే మా వంతు ప్రయత్నం మేము చేశాము, కానీ ఆయన పల్స్ చాలా వీక్గా ఉంది, దాదాపు ఆయన బతకడం కష్టమే. ఆయన వాళ్ళు ఎవరైనా ఉంటే పిలిపించండి, ఆఖరి చూపు చూసుకుంటారని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో దయచేసి అలా అనకండి డాక్టర్, చివరి ప్రయత్నంగా ఒక్కసారి ఆయనను బతికించే ప్రయత్నం చేయండి అని చెప్పి అంటూ ఉంటే, మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము, ఇకపై ఆ దేవుడిదే భారం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. హాస్పిటల్లో తన తండ్రిని చూసిన చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నాన్న నాన్న అని చెప్పి అలా రామచంద్రని చూసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ అక్కడికి వచ్చిన తర్వాత చామంతి తన కన్నీళ్లను తుడుచుకుంటుంది. నువ్వు కాపాడిన పెద్దాయన ఈయన డ్రైవర్ బాబు అని చెప్పి అంటూ ఉంటే, అవును చామ్, ఆయన నీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి ఆయన మా నాన్నగారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆయన మీ నాన్నగారా చామ్, అనుకోకుండా మీ నాన్నగారి కోసమే నువ్వు నీ చెవితిద్దులు అమ్మి మరీ సాయం చేసావా అని చెప్పి ప్రేమ్ కూడా ఆశ్చర్యపోతాడు. నువ్వేం కంగారు పడకు చామ్, మీ నాన్నగారికి ఏమీ కాదు అని చెప్పి ప్రేమ్ ధైర్యం చెబుతూ ఉంటాడు. నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి చామంతి ఇంటికి వెళ్ళి మణిహారాన్ని తీసుకుని వస్తుంది. తర్వాత చామంతి దాన్ని కొంగు చాటున దాచిపెట్టుకుని హాస్పిటల్ లోపలికి వచ్చి, మా నాన్నగారితో నేను ఒక్కసారి మాట్లాడతానని చెప్పి డాక్టర్తో అంటూ ఉంటే, కానీ ఆయన స్పృహలో లేరమ్మా, ఆయనతో నువ్వు ఎలా మాట్లాడగలవని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు.
ఆయన నా మాటలు వింటే నాకంతే చాలు. ప్లీజ్ డాక్టర్, కొద్దిసేపు మా నాన్నగారితో మాట్లాడతాను అని చెప్పి అంటూ ఉంటే ప్రేమ్, డాక్టర్స్ వీళ్ళందరూ కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు చామంతి లోపలికి వెళ్ళి తన తండ్రి చేయి పట్టుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నాన్న, నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరు నాన్న? వాళ్ళు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వదిలిపెట్టను. ప్లీజ్ నాన్న, ఒక్కసారి కళ్ళు తెరు, నా కోసం కళ్ళు తెరు నాన్న అని చెప్పి చామంతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి, చిన్నప్పటి నుండి మా నాన్నకు ఒకరికి సహాయం చేయడమే కానీ ఒకరిని బాధ పెట్టడం తెలీదు. అటువంటి మా నాన్నకు ఇటువంటి పరిస్థితి కల్పించావేంటి స్వామి అని చెప్పి మా నాన్నను బతికించే బాధ్యత నీదే. మా నాన్నకి ఏమైనా అయితే నేను కూడా ప్రాణాలతో ఉండను అని చెప్పి చామంతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడున్న కిటికీని తెరిచి తను తీసుకువచ్చిన మణిహారాన్ని సూర్యరశ్మి పడేలాగా చేసి ఆ మణిహారంలోని కాంతులు తన తండ్రి మీద పడేలాగా చామంతి చేస్తూ ఉంటుంది. ఈ మణిహారం నిన్ను బతికిస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను నాన్న. ఖచ్చితంగా దీని సాయంతో నువ్వు బతుకుతావు అని చెప్పి రాజుగారి ఆశీస్సులు, రాణిగారి ఆశీస్సులు మనకి తప్పకుండా ఉంటాయి నాన్న అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక అలా మణిహారం మీద నుండి సూర్యరశ్మి పడగానే అలా వెలుగులు విరజిమ్ముతూ రామచంద్రయ్య ఒంటి మీద కూడా ఆ కిరణాలు పడుతూ ఉంటాయి. ఇక అలా మణిహారంలోని వెలుగులు రామచంద్రయ్య ఒంటి మీద పడగానే ఆయన కదులుతూ ఉంటారు. ఇక ఆయనకు మెలకు వస్తూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఎంతో ఆనందంగా ఆ మణిహారాన్ని దాచిపెట్టేసి దేవుడికి దండం పెట్టుకొని బయటకు వచ్చి, డాక్టర్, మా నాన్నలో చలనం వచ్చింది, ఆయన కదులుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే డాక్టర్లు పరిగెత్తుకుంటూ లోపలికి వస్తారు. ఇక రామచంద్రయ్యని చెక్ చేసిన తర్వాత ఈయన స్పృహలోకి వచ్చి ఉండకపోతే దాదాపు ఈయన చనిపోయినట్టే అని మేము కన్ఫర్మ్ చేసుకున్నాం. అటువంటిది నువ్వు ఆయనతో ఏం మాట్లాడావో ఏం చేసావో తెలియదు కానీ ఆయన స్పృహలోకి వస్తున్నారు అంటే దాదాపు ఈయన డేంజర్ నుండి బయటపడిపోయినట్టే అని చెప్పి డాక్టర్లు అంటూ ఉంటే ఇకప్పుడు చామంతి, ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. చామ్, ఇప్పటికైనా ధైర్యంగా ఉండు, మీ నాన్నకేం కాదని డాక్టర్లు చెప్పారు కదా అని చెప్పి అంటూ ఉంటే, దేవుడు ఉన్నాడు ప్రేమ్ బాబు, నువ్వు కూడా ఆ దేవుడు లాంటి వాడివే. ఎవరో ఏంటో తెలియకపోయినా మా నాన్నకు చాలా పెద్ద సాయం చేశావు. నువ్వు కనుక మా నాన్నని కాపాడి ఉండకపోతే ఏం జరిగేదో తలుచుకుంటేనే భయంగా ఉంది అని చెప్పి, చాలా thanks driver బాబు, నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో కూడా అర్థం కావడం లేదు అని చెప్పి అలా చామంతి ప్రేమ్ని హగ్ చేసుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది.